యుధి పట్టిసైర్బహుభిశ్చిన్నో నికృతః నికృతః పాదపో యథా. మైందశ్చ ద్వివిదశ్చోభౌ వానరర్షభౌ నిశ్వసంతౌ రుదంతౌ చ రుధిరేణ పరివృతౌ అసీనావ్యాయతౌ ఛిన్నౌ మధ్యే హరినిషూదనౌ. అసినావ్యాయతౌ ఛిన్నౌ మధ్యే హరినిషూదనౌ. ఎత్తైన శరీరం కలిగినవాడు, శత్రు వినాశకులు అయినటువంటి రావణుడు చెబుతూ ఉన్నాడు ఇవన్నీ కూడా సీతకి. సీత మోకాళ్ళ మీదే లేచి బాగా బలమైనటువంటి వాడు, మోకాళ్ళ మీద లేచి కూర్చొని నడిచేటటువంటి ఏ జాంబవంతుడైతే ఉన్నాడో జాంబవంతుణ్ణి పట్టుకొని మా వాళ్ళు అనేక పట్టిసల చేత కొట్టి మరీ కింద పడగొట్టేశారు, ప్రాణాలు తీశారు. జాంబవంతుడు లేడు, ప్రాణాలు వదిలేశాడు. మా వాళ్ళ చేతుల్లో జాంబవంతుడు అలాగే ఆయన సైన్యమంతా మరణించాడు అని చెప్పాడు సీతతో రావణుడు. చెప్పి ఎత్తైన శరీరం కలిగినటువంటి వాళ్ళు, శత్రు వినాశకులు అయినటువంటి ఏ మైంద ద్వివిదులైతే ఉన్నారో వాళ్ళని కూడా మా వాళ్ళు వాళ్ళ చేతుల్లో ఉన్న ఆయుధాల చేత ప్రాణాలు తీశారు. ఈ సందర్భాన్ని చూశారు. మైంద ద్వివిదుల్ని చంపటాన్ని చూసినటువంటి వానర బృందం నిట్టూర్పులు విడుచుతూ భయం చేత రక్తంతో తడిచినటువంటి శరీరాలతో ఏడుస్తూ పరిగెత్తుతూ ఉంటే మా వాళ్ళు వెంటపడి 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 ఆ వానర సైన్యాన్ని ముక్కలు ముక్కలుగా నరికేశారు. అలా చాలామంది ప్రాణాలు పోయాయి. మైంద ద్వివిదులు మరణించారు, జాంబవంతుడు మరణించాడు. సీత, నీవు అండా నాకు ధైర్యం అని చెప్పుకునేటటువంటి ఏ రాముడైతే ఉన్నాడో రాముడి శిరస్సుని ప్రహస్తుడు ఖండించాడు. దీన్ని చూసినటువంటి లక్ష్మణుడు భయం చేత కొంతమంది వానరులను తీసుకుని పరారైపోయాడు.
అంతేకాదు సీత, సుగ్రీవుడు మెడ విరిచి ప్రాణాలు తీశారు. సుగ్రీవుడు ప్రాణాలు హనుమంతుడు ముఖం మీద పగలగొట్టి, దవడ పగలగొట్టి హనుమంతుడు ప్రాణాలు తీశారు అని చెప్పాడు రావణుడు సీతకి. నీ మనస్సు మార్చుకో, నన్ను భర్తగా అంగీకరించు, నన్ను ఇప్పటికే ఎంతో అవమానపరిచావు నీవు సీత, నువ్వు పండితురాలు అని అనుకుంటున్నావు, మూర్ఖురాలు నువ్వు వాస్తవానికి చెప్పాలంటే అని రావణుడు సీత ముందు నిలబడి ఆమెతో వాదిస్తూ ఉన్నాడు. సీతమ్మ తల వంచుకొని పైకెత్తలేదు. అనుష్వనతి మేదిన్యాం పనసః పనసో యథా నారాచైర్బహుభిశ్చిన్నః శేతే దర్యాం దరీముఖః కుముదస్తు మహాతేజ నిష్కూజన్ సాయకైర్హతః. పనసుడు అనేటటువంటి వానరుడున్నాడే, పనస చెట్టు వలె నేలపై పడి ఏడుస్తూ ఉన్నాడు. పనసుడు అనేటటువంటి వానర వీరుడున్నాడు ఆ వానర సైన్యంలో. అలాగే దరీముఖుడు అనేటటువంటి వానరుడున్నాడు. నారాచ బాణాల చేత రాక్షసులు వేసేటటువంటి నారాచ బాణాలు తగిలి ఆ దరీముఖుడు ఒంటి నిండా రక్తమయ్యి గుహ గుహలో దూరాడు. గుహలో దూరి ప్రాణాలు వదిలేశాడు. అలాగే కుముదుడు కూడా బాణాల చేత చంపబడ్డాడు. కుముదుడు లేడు, దరీముఖుడు లేడు, పనసుడు లేడు, ప్రాణాలు వదిలేశారన్నాడు రావణుడు సీతతో. అనుష్వనతి మేదిన్యాం పనసః పనసో యథా అనార్య నారాచైర్బహుభిశ్చిన్నః శేతే దర్యాం దరీముఖః కుముదస్తు మహాతేజ నిష్కూజన్ సాయకైర్హతః.
కుముదుడు ప్రాణాలు వదిలాడు, పనసుడు ప్రాణాలు వదిలాడు, దరీముఖుడు ప్రాణాలు వదిలాడు. వెంటపడి వెంటపడి బాణాలు వేసి మా వాళ్ళు ప్రాణాలు తీశారు అని సీతతో చెప్తూ ఉన్నాడు. ఎంతమంది ప్రాణాలు వధించారు అనే విషయాన్ని. అంగదో బహుభిశ్చిన్న శరైరాసాద్య రాక్షసైః పరితో రుధిరోద్గారి క్షితౌ నిపతితాంగదః. అంగదుడు చుట్టూ అనేక మంది రాక్షసులు చేరారు. రాక్షసులు చేరి బాణాల చేత అంగదుడిని చుట్టముట్టారు. చుట్టముట్టించి అంగదుడిని నేల మీద పడవేశారు. పడవేసి వేసినటువంటి బాణాలన్నీ వంటికి తగిలి అంగదుడు నడవలేక, యుద్ధం చేయలేక కిందపడి రక్తములో మునిగిపోయి రక్తస్రావం జరుగుతూ ప్రాణాలు వదిలేశాడు. అంగదుడు కూడా మరణించాడు సీత అని చెప్పటం జరిగింది రావణుడు సీతతో. అంగదో బహుభిశ్చిన్న శరైరాసాద్య రాక్షసైః పరితో రుధిరోద్గారి క్షితౌ నిపతితంగదః. రక్తస్రావం చేత రాక్షసుల చేత తగిలి వేయబడినటువంటి బాణాలు తగిలి అంగదుడు నేల మీద పడి ప్రాణాలు వదిలాడు. హరయో మథితానాగై రథజాలైస్తథాపరే శయానామృతితాస్తత్ర వాయువేగైరివంబుదాః. ఇదిలా ఉంది సీత. హనుమంతుడు ప్రాణాలు పోయినాయి, జాంబవంతుడు ప్రాణాలు పోయాయి, మైందద్వివుదుల ప్రాణాలు పోయాయి, పనసుడు ప్రాణాలు పోయాయి, దరీముఖుడు ప్రాణాలు పోయాయి, కుముదుడు ప్రాణాలు పోయింది. అంతేకాకుండా అంగదుడు కూడా ప్రాణాలు వదిలేశాడు. అటువంటి సమయంలో అక్కడ ఎంతోమంది వానరులు నిద్రపోతూ ఉన్నారు. ఏనుగులు, రథాలు అనేకమైనటువంటివన్నీ కూడా ఆ యొక్క యుద్ధంలో మా వాళ్ళు ధ్వంసం చేశారన్నింటినీ అని చెబుతూ ఉన్నాడు సీతతో రావణుడు. హరయో మధితానాగై రథజాలైస్తథాపరే ఆ నిద్రపోతూ నిద్రావస్థలో గాఢ నిద్రలో ఉన్నటువంటి వానరులపైకి ఎన్నో రథాలు ఎక్కాయి, కొంతమంది ప్రాణాలు పోయాయి. ఎన్నో ఏనుగులు ఎక్కాయి, కొంతమంది వానరులు ప్రాణాలు వదిలేశారు అని చెప్తున్నాడు రావణుడు సీతకి. హరయో మథితా నాగై రథజాలై స్థథాపరే శయానా మృదితాస్తత్ర వాయువేగై రివంబుదః రివంబుదాః. ఎన్నో ఏనుగులు రథాలు మేఘాల్ని మర్థించినట్టు వాయువు నిద్రపోతూ ఉన్న వానరులపైకి ఇవి వెళ్ళి చాలామందిని తొక్కి ప్రాణాలు తీశాయన్నారు. ప్రసృతాశ్చ పరేత్రస్తాః హన్యమాన జఘన్యతః అను అనుద్రుతాస్తు రక్షోభిః సింహైరివ మహాద్విపాః. కొందరు వానరులు ఏనుగులు సింహాల వలె రాక్షసులు వెనక నుండి తరుముతూ వచ్చి కొట్టుచుండగా భయపడి పారిపోయారు. కొంతమంది వానరులు మా రాక్షసులు వెళ్ళి బృందం వెంటపడుతూ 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 ఉంటే తరుముతూ ఉంటే వానర సైన్యం భయపడి పరారైపోయింది, ఎటోళ్ళు పరిగెత్తారన్నాడు. రావణుడు సీతతో చెబుతున్నాడు ఈ మాటలన్నీ. ప్రసృతాశ్చ పరేత్రస్తాః హన్యమానా జఘన్యతః అనుద్రుతాస్తు రక్షోభిః సింహైరివ మహాద్విపాః.
సాగరే పతితా కేచిత్ కేచిత్ గగనమాశ్రితాః వృక్షాన్ వృక్షానుపారూఢా వానరైర్వృతిమా మృతిమిశ్రితాః వానరైర్వ్యతిమిశ్రితాః. కొందరు వానరులు సముద్రంలో పడిపోయారు, మరికొందరు వానరులు ఆకాశంలోకి ఎగిరి అట్నుంచి పరారైపోయారు, మరికొందరు వానరులు అలాగే భల్లూకాలు చెట్లపైకి ఎక్కి అట్లా చెట్లపైన అట్లా చెట్లపైన అట్లా చెట్లపైన పరుగులు తీసి పారిపోయారు, కనబడకుండా పోయారు. రాక్షసులకి ఎక్కడ కనబడితే ప్రాణాలు తీస్తారా అని వానరులు భల్లూకాలు ఎటు ఎటు పరిగెత్తాయని చెప్తున్నాడు రావణుడు సీతకి. సాగరే పతితాః కేచిత్ కేచిత్ గగనమాశ్రితాః వృక్ష వృక్షానుపారూఢా వృక్షా వృక్షాను ఆరూఢా వానరైర్వ్యతిమిశ్రితాః. కొందరు వానరులు భల్లూకాలు రాక్షసులను చూసి భయపడి చెట్లపైకి కొన్ని వానరులు ఎగిరి చెట్లపై నుంచి ఎగిరి వెళ్ళిపోయాయి. కొన్ని సముద్రంలో దూకి ఈదుకుంటూ పారిపోయారు కొంతమంది, కొంతమంది ఆకాశంలోకి ఎగిరి పారిపోయారు అని చెప్పాడు సీతతో రావణుడు. సాగరస్య చ తీరేషు శైలేషు చ వనేషు చ పింగళాస్తే విరూపాక్షై రాక్షసైర్బహవో హతాః. కొంతమంది వానరులు వికృతములైనటువంటి నేత్రాలు గల రాక్షసులు సముద్ర తీర ప్రదేశమునందు, పర్వతములందు, వనములందు చంపివేశారు. చాలామంది వానరుల్ని ఘోరమైనటువంటి రూపాలు కలిగినటువంటి ఏ రాక్షసులైతే ఉన్నారో వీళ్ళు వానరులను పట్టుకొని సముద్ర తీరంలో కొంతమందిని చంపేశారు, పర్వతాల యందు కొంతమందిని వధించారు, వనాల యందు కొంతమందిని ప్రాణాలు తీశారు. ఇలా చాలా వరకు ప్రాణాలు తీసుకుంటూ పోతూ ఉన్నారు రాక్షసులు వానర జాతిని అన్నాడు రావణుడు సీతతో. సాగరస్య చ తీరేషు శైలేషు వనేషు చ పింగళాస్తే విరూపాక్షై రాక్షసై బహు రాక్షసైర్బహవో హతాః. ఏవం తవ హతో భర్త ససైన్యో మమ సేనయా క్షతరా క్షతజార్ధ్రం రథోధ్వస్తమిదం చాస్యాహృతం శిరః. ఈ విధంగా నా సైన్యమంతా నీ భర్తని అతని సేనని చంపేశారు. రక్తంతో తడిసిపోయినటువంటి రాముడి శిరస్సుని, రాముడు తలని నేను తీసుకొచ్చా సీత చూడు అని రావణుడు సీతతో చెప్పాడు. చెబుతూ పెద్దగా అరుస్తూ చెబుతూ ఉన్నాడు, దర్పంచేత చెప్తూ ఉన్నాడు రావణుడు. సీత తల వంచుకొని రాముణ్ణి స్మరిస్తూ బాధపడుతూ ఉన్నది. క్షతరా క్షతరార్ధం క్షతజార్ధం రథో రజోధ్వస్త మిదం చాస్యా హృతం శిరః. రక్తంతో తడిసినటువంటి రాముడి శిరస్సును తీసుకొచ్చే సీత అని అన్నాడు రావణుడు. తతః పరమ దుర్దర్శో రావణో రాక్షసేశ్వరః సీతాయాముపశృణ్వ శృణ్వత్యాం రాక్షసీమిదమబ్రవీత్. రావణుడు సీత వినేటట్టుగా, సీత వింటూ ఉన్న సమయంలో ఒక రాక్షసితో ఇలా అన్నాడు. అక్కడ ఉన్నటువంటి రాక్షస స్త్రీ సమూహం ఉంది, సీత చుట్టూ రక్షిస్తూ ఆమెని కాపాడుతూ ఒక సైన్యం ఉన్నది. ఆ సైన్యంలో ఒక స్త్రీతో అంటున్నాడు ఇలా, రాక్షసం క్రూరకర్మాణం విద్యుజ్జిహ్వం సమానయ ఏన తద్రాఘవ శిరః సంగ్రామాత్స్య సంగ్రామాత్స్యయమాహృతం.
సీత చుట్టూ కాపలా కాసేటటువంటి రాక్షస స్త్రీలలో ఒక స్త్రీని రావణుడు ఆజ్ఞాపిస్తాడు. ఏమమ్మా, నువ్వు వెళ్ళి అక్కడ విద్యుజ్జిహ్వుడున్నాడు, స్వయంగా రాముడి శిరస్సును ఖండించి తన చే ఖండించినటువంటి శిరస్సు మెడ విద్యుజ్జిహ్వుడి దగ్గర ఉంది, అది తీసుకొని రమ్మను, నేను చెప్పానని చెప్పుకో అని ఆ యొక్క రాక్షస స్త్రీకి చెప్పగానే ఆ రాక్షస స్త్రీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ విద్యుజ్జిహ్వుడు చెప్పగానే విద్యుజ్జిహ్వుడు తీసుకుని వస్తాడు రాముడు తలలాంటి తలని, రాముడు బాణము లాంటి బాణాలను, రాముడు ధనస్సు లాంటి ధనస్సును తీసుకొచ్చి అక్కడ పెడతాడు. పెట్టి నమస్కారం చేస్తాడు. విద్యుజ్జిహ్వస్తదాగృహ్య శిరస్తత్సరాసనం ప్రణామం శిరసా కృత్వా రావణస్యగ్రతస్థితః. రాముడు ముందు, రావణుడు ముందు నిలబెడతాడు. రావణుడు ముందు రాముడు తలలాంటి తలని, రాముడు ధరించేటటువంటి బాణాల లాంటి బాణాలని, ఆ యొక్క ధనస్సు లాంటి ధనస్సుని రావణుడు ముందు పెట్టి నమస్కరిస్తాడు విద్యుజ్జిహ్వుడు. తమబ్రవీత్ తతో రాజా రావణో రాక్షసంస్థితః విద్యుజ్జిహ్వం మహాజిహ్వం సమీప పరివర్తినం. పెద్ద నాలుక కలిగిన వాట ఈ విద్యుజ్జిహ్వుడు. రావణుడికి ఆంతరంగిక సేవకుడు. రావణుడు హృదయం బాగా తెలిసినటువంటి వాడు, రాజుకు బాగా దగ్గరగా సంచరించేటటువంటి వాడు, రావణుడి హృదయం తెలిసినటువంటి వాడు, రావణుడి రావణుడి స్వభావం తెలిసినటువంటి వాడు ఈ విద్యుజ్జిహ్వుడు. బాగా ఆంతరంగికుడు, పెద్ద నాలుక కలిగిన వాడు, ప్రమాదమైనటువంటి నాలుక కలిగిన వాట. రాక్షసుల్లో చాలా గొప్ప రాక్షసుడట ఇతను. విద్యుజ్జిహ్వుడు అక్కడ పెట్టి నమస్కారం చేశాడు. అగ్రత కురు సీతాయాః శీఘ్రం దాశరథే శిరః అవస్థాం పశ్చిమాం భర్తుః కృపణా సాధు పశ్యతు. సీత చూడు, నీ ఎదుట ఉంచారు దీనురాలైనటువంటి ఆమె భర్తకు కలిగినటువంటి అంత్యావస్థను బాగా చూడాలి, చూచుగాక అని ఈ విద్యుజ్జిహ్వుడు పెట్టినటువంటి రాముడు తలలాంటి తలని చూడమని చెబుతూ ఉన్నాడు. చూసి నీ అవస్థ చాలా బాధగా ఉంది అని రావణుడు అంటూ ఈ తలని, ఆ బాణాలు, ఆ యొక్క ధనస్సుని విద్యుజ్జిహ్వుడు తీసుకొచ్చాడు, అక్కడ పెట్టాడు. చూడవమ్మా అన్నాడు. ఏవముక్తం తు తద్రక్ష శిరస్తత్ ప్రియదర్శనం ఉపనిక్షిప్య సీతాయాః క్షిప్రమంతరధీయత.
చాలా అందంగా ఉంది చూడటానికి ఆ శిరస్సు, ఆ యొక్క తల, రాముడు తల సీత దగ్గర ఉంచాడు తీసుకొచ్చి. ఉంచి ఆ విద్యుజ్జిహ్వుడు రావణుడికి నమస్కారం చేసి అక్కడి నుంచి అంతర్ధానం అయిపోయాడు, కనబడకుండా వెళ్ళిపోయాడు. సీత మాత్రం తల ఎత్తలేదు. మౌనవ్రతంలో నేత్రాలు మూసుకొని ధ్యానంలో రాముణ్ణి మనస్సులో స్మరించుకుంటూ నేల వైపు చూస్తూ ఉన్నది. రావణుడు, చూడవమ్మా ఆ శిరస్సు చూడు, నీ రాముడు ఇక లేడు అని చెబుతూ ఉన్నాడు. రావణశ్చాపి చిక్షేప భాస్వరం కార్ముకం మహతు త్రిషు లోకేషు విఖ్యాతం రామస్యై తదితద్ బ్రువం. ఇదిగో మూడు లోకాలలో రాముడు ధనస్సు ప్రసిద్ధి అని చెప్తావు కదా, రాముడు ధనస్సు ఇదిగో చూడు. సీత ఎదుట అట పడేశాడు వాడు. రాముడు పట్టుకునేటటువంటి ధనస్సు బాణాలని మూడు లోకాల్లో ప్రసిద్ధి అని చెబుతున్నావు కదా, రాముడు బాణం చూడు అని విసిరేశాడు. ఇదం తత్తవ రామస్య ఇదం తత్తవ రామస్య కార్ముకం జాయస కార్ముకం జాసమావృతం ఇహ ప్రహస్తేనానీతం తం హత్వా నిశిమానుషం. నారి కట్టి నీ రాముడు నారి కట్టినటువంటి ధనస్సు ఇదే. నీ రాముడు నారి కట్టి ఖరదూషణాదుల్ని వధించాడే, ఇదే ధనస్సుతో, ఇదిగో అదే ఈ ధనస్సు చూడు అని ఇసిరేశాడు సీత ముందు. రాత్రి నిద్రపోతూ ఉన్నటువంటి ఆ రాముణ్ణి ప్రహస్తుడు చంపి ఇక్కడికి తీసుకొచ్చాడు ఈ తలని, ఆ బాణాలని, ఈ ధనస్సుని చూడు అన్నాడు. స విద్యుజ్జిహ్వేన సహైవ తశ్చిరో ధనుశ్చ భూమౌ వినికీర్య రావణః విదేహ రాజస్య సుతాం యశస్విని తతో బ్రవీత్తాం భవమే వశానుగా. విద్యుజ్జిహ్వుడితో కలిసి వచ్చాడు రావణుడు. ధనస్సు ధనస్సుని జనకరాజపుత్రి అయినటువంటి సీత ఎదుట అట్లా పడేశాడు. నీవు నాకు వశురాలు అవు, నన్ను భర్తగా స్వీకరించు, నన్ను అంగీకరించు, నీకు అండ, నీకు ధైర్యం, నీకు సర్వం అని ఇంతకాలం చెప్పుకొని నన్ను వ్యతిరేకించావు కదా, అవమానించావు కదా, ఆ యొక్క అండ, నీ ధైర్యం, నీ బలం ఇక నుంచి లేదు అని ఇదిగో ధనస్సు చూడని అక్కడ ఇసిరేశాడు. ఇసిరేసి నిలబడ్డాడు రావణుడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే యుద్ధకాండే ఏకత్రింశ సర్గః సంపూర్ణం. మిగిలినటువంటి శ్లోకాలు రేపు పారాయణ చేసుకుందాం.
ఏవమేతత్పురావృత్తమాఖ్యానం భద్రమస్తు వః. ప్రవ్యాహరత విశ్రబ్ధో బలం విష్ణోః ప్రవర్ధతాం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. ఏషామిందీవరశ్యామో హృదయే సుప్రతిష్ఠితః. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవః. శ్రీరంగనాథో జయతు శ్రీరంగశ్రీశ్చ వర్ధతాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరీపతేః భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. సాదరం శబరీ దత్త ఫలమూలాభిలాషిణి సౌలభ్య పరిపూర్ణాయ సత్వోద్రిక్తాయ మంగళం. ఆసాద్య నగరీం దివ్యామభిషిక్తాయ సీతయ రాజాధిరాజరాజాయ రామభద్రాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే.